Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే షేర్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. చూడండి, ఈ నాలుగు ఆవులు అయితే బ్రీడ్ ఆవులు అండి. ఇవైతే యాదాద్రి డిస్టిక్ భువనగిరి వాళ్ళకైతే మనమే ఇప్పించాము. చూడండి, మూడు అయితే ఫస్ట్ లాక్టేషన్, ఈ మూడు ఆ కొమ్ములు ఒకటే సెకండ్ లాక్టేషన్ అండి. ఈ మూడు బోడై ఉన్నాయి, మొత్తం ఫస్ట్ లాక్టేషన్, హెవీ సైజులు అండి. బ్రీడ్లు కూడా అంతే ఉన్నాయి, సైజులు కూడా ఫుల్ క్వాలిటీ ఉన్నాయి. ఫస్ట్ లాక్టేషన్ 10-10 వరకు అయితే ఈజీగా వస్తాయి. చూడండి, ఇంకా 20 డేస్ టైం ఉంది. లైన్లు చూడండి, క్వాలిటీలు చూడండి, సైజులు కూడా చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. వాళ్ళతో కూడా మనమైతే మాట్లాడినాము, కొన్న వాళ్ళతోని కూడా వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా చూడండి ఒకసారి అయితే. యాదాద్రి భువనగిరి డిస్టిక్ నుంచి అయితే వచ్చినారు. మీకు కూడా ఎవరికైనా ఎలాంటి క్వాలిటీలు కానీ ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఎవరికైనా ఆవులు కావాలంటే బ్రీడ్ ఆవులు ఎవరన్నా మనకైతే కాల్ చేయొచ్చండి. చూడండి, మనమైతే చింతామణి సంతలోనే ఉంటాము. చూడండి, క్వాలిటీ చూడండి, లైన్ చూడండి, నిప్పలు చూడండి, నాలుగు నిప్పలు గ్యాప్ చూడండి ఒకసారి, సైజ్ ఎంత ఎంత ఉన్నాయో ఒక్కొక్కటి చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి ఆవులు కూడా. ఆవులు చూసి కొనుక్కోండి అంతే. సన్లు కూడా నాలుగు సన్లు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి ఎట్లున్నాయి లైన్లు. ఇంకా టైం ఉంది, ఒక 20 డేస్ ఎట్లున్నాయో చూడండి ఒకసారి. కొన్న తర్వాత మనమే ట్రాన్స్పోర్ట్ కూడా కట్టాము మంచిగా నీట్. ఎవరన్నా?
బోడుప్పల్, భువనగిరి,
భువనగిరి. ఏ డిస్టిక్ వస్తుంది?
యాదాద్రి.
యాదాద్రి డిస్టిక్, భువనగిరి నుంచి వచ్చి. ఎన్ని నాలుగు కావాలి కదా?
నాలుగు.
మొత్తం బాగున్నాయన్న అన్ని ఆవులు. మీరే కదా నా కొన్నది?
నేను మంచిగా ఉన్నాయి, బాగున్నాయి, హెల్త్ మంచిగా ఉన్నాయి.
అన్నీ మంచిగా ఉన్నాయన్న ఆవులు, హెల్తీగా మంచిగా.
ఏమైనా ఇంటర్వ్యూ కావాలన్నా
అన్న మీ పేరు?
నా పేరు నరసింహరావు.
నరసింహరావు. ఎట్లా అనిపించింది అన్న సంత?
బాగున్నది మార్కెట్,
బాగుంది, అంత క్వాలిటీ మంచిగా ఉందన్న,
క్వాలిటీ మంచిగా ఉంది, రీజనబుల్గా ఉన్నాయి.
రీజనబుల్,
మంచిగా ఇక్కడ కస్టమర్స్కి కూడా బాగానే బాగా చేయిస్తున్నారు.
మంచిగా రిసీవింగ్ గిసీవింగ్ అంత మంచిగా ఉందా? ఏమైనా మోసాలు గీసాలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, లేదు, అట్లాంటిది ఏం అట్లాంటిది ఏం.
ఏం లేదు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనమే ఇప్పించినాం. సరే, అడ్డర్ గిడ్డర్ మొత్తం అంత నాలుగు సన్లు ఇన్సలు అంతా మంచిగా ఉన్నాయి. సన్లు ఇల్లు అంతా హెవీ క్వాలిటీలు, క్వాలిటీ బాగున్నాయి, సైజులు బాగున్నాయి. చూడండి ఒకసారి, పెద్ద సైజులు ఆవులు. అన్నయ్య కొన్నాడు, ఈ అన్న కొన్నాడు. సార్ చూడండి, అన్న కూడా సెలక్షన్ చేసిండు. అన్న ఇద్దరు కలిసి వచ్చినారు మాతో పాటు. సార్ చూడండి, అడ్డర్ చూడండి, క్వాలిటీ చూడండి, సైజులు చూడండి, బాగున్నాయి అంత. అది చూడండి, ఇంకా హెవీ సైజ్ అండి అన్నిటి మీద బాగుంది. లైన్ గీన ఇది కూడా ఇంకోటి క్వాలిటీ ఆవు తీసుకున్నాం. చూడండి పడుకుంది చూడండి, హెవీ సైజ్ ఉంది, సైజు ఉంది ఆవు అయితే మంచిగా ఉంది, కండిషన్ ఉంది. ఎన్నో అవుతాను ఆవు? ఎన్నో అవుతావు? ఫస్ట్ తొలుసులా? ఫస్టులు ఎన్ని పళ్ళనా?
6 పళ్ళు.
6 పళ్ళా? ఎంత చెప్తున్నావు రేట్?
నేను 1,45,000 చెప్తా ఉంటా.
1,45,000. ఏ కమిషన్ లేకుండా రైతులకి ఎంతకవుతుంది?
నా 35,000 అయితే ఇస్తా.
35. పై కింద లేదా అన్న? 1.20, 1.20 కింద అంతే అంట కమిషన్. సైజు ఉంది ఆవు చూడండి ఫ్రెండ్స్, సైజు ఉంది, మక్స్ ఉంది, కండిషన్ బాగుంది. ఎంత టైం పట్టింది అన్న? టైం ఎంత పట్టింది?
అన్న ఇంకా 15 రోజులు ఉంది.
15 రోజులు ఉంది. ఆవు అయితే కండిషన్ ఉంది, మిల్క్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే 9 9 8 8 వస్తుంది అన్న.
10 10 పైన
ఆ రైతులకైతే మనకు ఒక 8 8 వస్తుంది కదా గ్యారెంటీ.
నాలుగు పళ్ళు కారు పట్టుకొచ్చింది.
చూడండి, పళ్ళ మీద ఉంది పట్ట, వయసుది, బ్రీడు అంత మంచిగా ఉంది కాబట్టి ఇలాంటివి అయితే కండిషన్ ఎక్కడైనా తట్టుకుంటాయి వాతావరణానికి. చూడండి ఒకసారి, ఆవు అయితే బాగుంది. ఓకేనా? చూడండి ఒకటి రెండు చూడండి, రెండు పళ్ళ పడ్డు ఉంది, సైజు ఉంది, బ్రీడ్ ఉంది, అడర్ క్వాలిటీ కూడా బాగుంది, సైజు కూడా ఉంది. సార్ అయితే చూడండి రేట్ అయితే ఏం చెప్తాడు అన్న అయితే. ఎంత కడిగారు? ఆల్రెడీ బేరం కూడా అడిగినారు. ఒకసారి అయితే ఎంత కడిగినారో ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననే. ఎన్ని పళ్ళనా?
నా రెండు పూలు ఇప్పుడు తెప్పింది రెండు పాయింట్కి.
రెండు పళ్ళు. రెండు పళ్ళు తప్పిందా? ఏం చెప్తున్నావు రేటు?
అన్న 1.40 చెప్తా ఉంటే
1.40. ఇప్పుడు బేరం అయింది. ఎంత కడిగారు వాళ్ళు?
నా 20 అడిగినారు, నేను లాస్ట్ 25 ఇచ్చి పట్టుకోమన్నా.
25,000 కడపోయింది.
25 పట్టుకోమన్నా, వాళ్ళు 20 అడిగినారు.
ఉందిలే, మాల్ ఉందిలే, కానీ
రెండు పళ్ళు దూడ పొద్దున నీళ్ళు తగలేదు నాది.
రెండు పళ్ళ దూడ,
రెండు పళ్ళు దూడది నీళ్ళు తగలేదు, నీళ్ళు తగలేదు తప్పుకుంటే.
సైజు ఉంది, సైజు ఉందిలే, సైజు ఉంది. చూడండి, రెండు పళ్ళ దూడ 1.20 కడిగారంట, ఇయ్యలేదు అన్న. చూడండి, వెనక లైన్ ఉంది చూడండి, ఫిట్టింగ్ మంచి ఫిట్టింగ్ వస్తుంది దీనికి. ఇంకా చూడండి ఒకసారి, ఒక ఆవు ఉంది, ఏందో పళ్ళు ఏందో అసలు ఏందో ఎంత రేట్ ఏందో కనుక్కుందాం, అన్ని తక్కువలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బ్రీడ్ ఉంది, కొమ్ములు ఉన్నాయి. సరే, ఎన్ని పళ్ళనా?
పళ్ళు పళ్ళు నాలుగు పళ్ళా?
నాలుగు పళ్ళు.
1.20 చెప్తున్నావా? ఎన్నో ఈత?
ఫస్ట్ ఇంకా
ఫస్ట్ ఈత. పాల రేట్లు తక్కువ ఉన్నాయి, ఆవుల రేట్లు ఎక్కువ. ఏమన్నా
నీళ్ళు రేటు బాటిల్ నీళ్ళు వచ్చేసి ఎంత?
బాటిల్ నీళ్ళ రేటు 20 రూపాయలు ఉంది.
బాటిల్ నీళ్ళు, లీటర్ బాటిల్ నీళ్ళు 20 రూపాయలు. ఉత్తి నీళ్ళు
మరి ఇది కూడా ఇప్పుడు 25-30 పడుతుంది పాలు. మళ్ళీ పెట్టుబడి పెట్టాలి కదా, దాని ఇచ్చే రేట్ ఎంత మరి ఇది?
నేను లక్ష అయితే ఇస్తాను.
లక్ష అవుతున్నా?
చెప్తానేదే 1.20 చెప్తాను.
ఇంకా రెడీ కాలేదు. ఎంత టైం ఉంది ఇంకా? 20 రోజులు. ఒక 80 అట్లా, 80 వరకు ఏం కదా? 80 వరకు అవుతుందా? అంటే చెప్పి యూట్యూబ్లోకి అది ఎంతవరకు అవుతుంది?
ఏం చెప్పా? ఆవా రేటా? అదే నేను ఒకటైతే ఇస్తాను.
ఒకటా? సరే సరే. ఇది ఎన్ని పళ్ళు ఆవు?
అది రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంతనా?
1.30 చెప్తాడా?
1.30. రెండు పళ్ళా? రెండు పళ్ళు ఫస్టులా?
ఫస్ట్
ఎంత టైం ఉంది ఏంటా?
ఇంకా 15 రోజులు ఉంది.
15 రోజులు ఉంది. లైన్ బాగుంది చూడండి, సైజు ఉంది ఆవు, సైజు ఉంది ఆవు అంటున్నా.
పట్ట కదా,
ఎన్ని వస్తుంది మిల్క్?
10 వస్తుంది.
10 10 పూటకి.
ఒకటికి
ఒక 8 8 గ్యారంటీ ఉంటుంది కదా.
10 పక్కా ఉంటుంది.
10 పక్కా ఎందుకు లేదా మనకి 8 8 అయితే రైతులకి పక్కా 10 ఉంటుంది
లేదు లేదు, పక్కా 10 ఉంటుంది. పక్కా 10. ఎట్లైనా కొలుసుకో.
అంతే అంట. రెండో అయితేకి ఎంతవరకు వస్తుంది?
రెండో 13, 14
ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది పాల రేటు? ఇక్కడ
ఉంది 35 రూపాయలు.
35 పడుతుందా? ఫ్యాట్లానేనా లేకపోతే ఎట్లా డైరెక్ట్ పోసుకుంటుంది?
డైరెక్ట్ ఏం లేదు, పట్ట
ఫ్యాటేనా?
పట్ట ఎట్లుంది? నాలుగే పళ్ళు.
నాలుగే పళ్ళు. సరే ఇంకో ఆవు ఉంది, ఒకసారి పళ్ళు ఏందో కనుక్కుందాం. లైన్ బాగుంది చూడు, సంకకి సన్లు బాగున్నాయి చూడండి సన్లు. ఎన్ని పళ్ళనా? పళ్ళు 6 పళ్ళు.
ఆరు పళ్ళు.
ఎంత చెప్తున్నావు రేటు?
1.30.
1.30. మిల్క్ ఎంత ఇస్తుందా పాలు?
25 వచ్చింది.
13 13 ఇచ్చింది.
13 13 ఇచ్చిందా? ఎప్పుడు ఫస్ట్ ఈతలనా?
ఫస్ట్ అయితే
ఫస్ట్ ఈతలనే 13 13 వచ్చిందా? ఇప్పుడు ఎంత వస్తుంది మరి? ఇప్పుడు కూడా అంతేనా మళ్ళీ ఏమైనా పెరుగుతా?
5 లీటర్ 30 లీటర్ మ్యాక్సిమం.
30 లీటర్ల ఇచ్చేదన్నా ఫైనల్ దగ్గర చెప్పు.
25,000.
ఒకటి వరకు ఏం రాదు.
1.15 కడుగుతున్నారు ఇలా.
1.15 అడిగారు ఆల్రెడీ, ఇవ్వలేదా? చూడండి ఫ్రెండ్స్, 1.15 అడిగారంట ఆల్రెడీ. ఓకేనా? చూడండి ఒకటైతే ఈనింది ఆవు, బ్రీడ్ ఉంది, సైజ్ ఉంది, అడ్డర్ క్వాలిటీ చూడండి ఒకసారి.
ఓ దూడ దూడ ఆడదూడ ఉందంట చూడండి. ఎంత చెప్తున్నావు రేటు?
1.55.
పళ్ళనా? పళ్ళన్న వేసిందా లేకపోతే రెండో ఈత?
రెండు.
ఇచ్చేది ఫైనల్లో ఎంతవరకు వస్తుంది?
బేరం అయితే ఉంటుందన్నా.
బేరం ఉంటుంది. ఆడదూడ ఇదే దూడ.
అయితే దూడ.
పాలు ఎంత వస్తుందనా?
అన్న ఇప్పుడు నిన్నే దూడేసినది 3 రూపాయలు అయితే 8 వస్తుంది.
ముర్రు 8 8 ఇస్తుంది. సరే, బేరం ఉంటుందంట చూడండి. సరే, బాగుంది చూడండి బ్రీడు. ఏం చెప్తున్నావు అన్న అయితే కనుక్కున్నాం. అసలు లైన్ చూడండి. ఎంత చెప్తున్నావు అన్న? 1.55. ఎన్నో ఈత? ఫస్టా రెండా?
రెండోది 6 పళ్ళు.
పళ్ళు పళ్ళు ఆరు పళ్ళా?
6 పళ్ళు. ఫస్ట్ ఈతకి 12 లీటర్లు పూటకి ఇచ్చినారు. దినమింటికి 24 లీటర్లు.
దినంకి 24 లీటర్లు ఇచ్చింది ఫస్ట్ ఈతలు. ఇప్పుడు మరి
ఇప్పుడు వస్తుంది 13, 14 వస్తుంది.
13, 14, ఒక్కో లీటర్ పెరుగుతుందా? బ్రీడ్ ఉంది, సైజు ఉంది ఆవు. ఇచ్చేది మరి ఫైనల్ బేరం అయితే ఉంటుంది. ఇంత అని చెప్పవు కానీ బేరం ఉంటుందంట. చూడండి, బేరం ఉంటుందంట. ఇంత అయితే ఏం చెప్పు. చూడండి, 8, 9, 10 వరకు పూటకి గ్యారంటీ పెట్టుకోండి. వాళ్ళు అయితే చెప్తుంటారు. ఒకవేళ వస్తే వస్తుంది, లేదంటే మీకు ఇంత ఇంత అంచనా అని పెట్టుకోవాలి. ఓకేనా? ఒకటైతే పెద్ద ఉంది, 6 పళ్ళు అంట, ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే 2.10 చెప్తున్నావు అన్న. 2.10 చెప్తున్నావు, 2.10 చెప్తున్నావు రేటు. మరి ఇచ్చేది ఎంత అన్న ఫైనల్గా?
1.70.
1.70 వరకు అయితే ఇస్తావు. 1.50 లోపల ఏం కదా, అంతే అంటావా? సైజు ఉందంట. ఎంత పిండుతుంది అంటావు పాలు?
30.
30 పిండుతుందా?
తొలసూరు పట్టుక 30 పిండుతుంది.
తొలిసూరు పట్టకే 30 పిండుతుందా?
30 పైన లోపల ఎంత పిండాలి?
30 పైన కానీ లోపల లేదా? చూడండి, అన్న అయితే 30 లీటర్లు అంటున్నాడు. మనకైతే 9, 9 వరకు అయితే వస్తుంది. చూడండి, అటర్ క్వాలిటీ బాగుంది, వస్తుంది. ఓ 10 10 అయినా, 9 9 అయినా, లేదా 10 10 పైన అయినా వస్తుంది. చూడండి ఒకసారి, 1.70 వరకు అయితే వస్తుంది అంటే. ఇంకా అటు ఇటు అయితే ఒక 10,000 కింద 1.60 అట్లా. అటర్ అయితే కొంచెం టైట్ ఉంది, కొంచెం వాపు వచ్చినట్టుంది. చూడండి ఒకసారి, బాగుంది చూడండి ఫ్రెండ్స్, బాగుంది ఆవు అయితే. అటర్ కూడా సూపర్ ఉంది, జబర్దస్త్ ఉంది చూడండి. ఇది వింటుంది ఫ్రెండ్స్ మిల్క్ అయితే 9 9 10 10 అయితే ఈజీగా వస్తుంది. ఆవు బాగుంది, కుందనంగా ఉంది, కొమ్ము ఉంది ఆవుకైతే. ఎన్ని పళ్ళనా? పళ్ళు ఏంది?
కడ.
కడపల్ల. ఏనిందా?
ఇంకా లేదు.
ఏం లేదు. ఏం చెప్తున్నావు రేటు?
1.20 చెప్తా ఉంటా.
1.20. ఎక్కడ లోకల్దేనా ఆవు?
లోకల్.
కర్ణాటక లోకలేనా? సైజ్ చిన్నగా ఉంది, ఇంకెంతగా ఇది లోపల కాదా? ఒకటి లోపల కాదే, ఒకటి లోపల కాదా? వ్యాపారం లోపల కాదా అంటున్నా, పైనే, కింద కాదు.
పైన పైన.
ఏ పాల రేట్లు తగ్గినాయి కానీ
ఏం తగ్గినాను ఆవు ఆవులు తగ్గిస్తా ఉన్నారా?
మరి ఎందుకు అట్లా? మరి పాల రేట్లు తగ్గినప్పుడు ఆవుల రేట్లు తగ్గాలి కదా.
కాదు, ఆవుల రేట్లు రైతులు ఇస్తా ఉన్నారు కదా.
ఇక పల్లీలు ఇట్లే మీరు కొనుక్కొచ్చి అమ్మేదేనా? అంతేనా? చూడండి ఫ్రెండ్స్, ఒకటి పైన అవుతుందంట. ఓకేనా? సరే అయితే ఇంకో ఆవు ఉంది, కొమ్ములు ఆవు. చూడండి, అన్న కూడా బేరాలు చేస్తున్నాడు. సార్ చూడండి రేట్ ఏం చెప్తారో ఒకసారి కనుక్కుందాం. లైన్ బాగుంది ఆవు, కండిషన్ గిండిషన్ కూడా అంతా బాగుంది. చూడండి ఒకసారి ఎంత చెప్తున్నావు రేటు?
95 95.
95? పళ్ళు
ఫుల్ 6.
ఆరు పళ్ళ కడపళ్ళు వేసా?
6 పళ్ళు ఇంకా దున్నింది.
ఇంకా బేరం ఉంటుందా అటు ఇటు? ఉంటుందా ఇంకా బేరం? ఎంతవరకు అవుతుంది ఫైనల్?
ఫైనల్ 85.
85 అవుతుందా? 85 ఎంత పిండుతుందా అన్న మిల్క్?
మిల్క్ 10 10 ఉంది.
10 10 ఉంది. తీరిందా?
లేదు నింపు
ఏంటది నింపు?
పొద్దునాలు అంతే.
ఒక 8-8 గ్యారెంటీ ఉంటుందా రైతులకి ఈజీగా?
8 10 గ్యారంటీ.
8 అయితే వస్తుందిలే, లైన్ ఉంది కాబట్టి ఆవు ఎనిమిది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, లైన్ ఉంది, నరాలు ఉన్నాయి. ఓకేనా? 85 వరకు వస్తుందంట. అటు ఇటు మాట్లాడుకుంటే ఒక 80, 70, 75 ఇట్లా వస్తుంది. చూడండి
ఏం చెప్పా?
ఇప్పుడు జెర్సీ ఆవు ఉంది చూడబ్బా, చిన్నది, లైన్ ఉంది. 2.5 3 లీటర్లు 4 లీటర్ల వరకు వస్తుంది. చిన్నగా ఉంది ఆవు. కాకపోతే రేట్లు అయితే బాగానే చెప్తారు, ఒకసారి కనుక్కుందాం. తాత ఫోన్ మాట్లాడుతున్నాడు. అంతలో కొన్ని ఆవులు చూద్దాం, ఇంకొన్ని ఆవులు. ఓకేనా? దాన్ని కూడా కనుక్కుందాం రేట్ అయితే. సరే అయితే జాగ్రత్త చూసి కొనుక్కోండి ఎవరు కొన్నా కానీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఫీల్డ్లోకి రావాలంటే జర కొంచెం ధైర్యం చేసి రావాలి. ఓకేనా? మొత్తం ఇంకో 2 ఆవులు ఉన్నాయి, ఒకసారి రేటు కనుక్కుందాం ఏం చెప్తారు అన్న అయితే. సో అటర్ క్వాలిటీ బాగుంది, లైను 15 days 10 days లోపల ఎంత అంతే. ఇంకొక ఆవు ఉంది వైట్ కొమ్ములది, బ్రీడ్ బాగుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఎంత చెప్తున్నాడో ఒకసారి రేట్ కనుక్కుందాం. ఇదిగో రెడీ అవుతుంది, ఒక 20-25 రోజుల్లో వస్తుంది. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
80,000.
ఇది 80,000 కొమ్ములు. ఎన్ని పళ్ళు?
12 12 పాలు.
పళ్ళు ఏంది?
కడపళ్ళు.
కడపళ్ళు వచ్చిందా? 80,000 చెప్తున్నా. 80, 85?
80.
80. ఇంకేమైనా ఉంటుందా అన్న బేరం?
2,000 తక్కువ.
2,000 తక్కువ. ఓ 70,000 వరకు లోపల. 70 లోపల ఏం లేదు. చూడండి, 70 లోపల అడిగినాం. 70 లోపల అయితే వేసుకోవచ్చు. ఆవు భారీగానే ఉంది, కొమ్ము మన వాతావరణం తట్టుకుంటుంది మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? అది ఎంత చెప్తున్నావు? అది 88?
88. 88.
అదే 88. పళ్ళు పళ్ళు 6 పళ్ళా?
6 పళ్ళు.
6 పళ్ళైనా కడలు వచ్చిందా?
6 పళ్ళు.
6 పళ్ళ. టైం ఎంత ఉంది ఏంటానికి?
ఇంక వారం ఉంది.
వారం ఉందా? ఇచ్చేది ఫైనల్ 70 లోపలేం కదా?
75,000 అయితే ఇచ్చేస్తాను.
75,000. అదే అట్లా అట్లా చెప్తే కొద్దిగా వాళ్ళకి తెలిసిద్ది రైతులకి. 75,000. మిల్క్ ఏం వస్తానా?
1.10 వచ్చింది.
10 వస్తుంది. ఇప్పుడు రైతులకి ఒక 7 7 8 8 గ్యారెంటీ ఉంటుంది కదా.
10 లీటర్లు వస్తుంది.
రైతులకి మామూలుగా తక్కువ పెట్టుకుందాం పో, నువ్వు 10 అన్నావు
ఇప్పుడు 12 లీటర్లు పిండేది అది, మేము చెప్పింది 10 లీటర్లు.
అంతేనా? మనం వాళ్ళు చూడరు కదా, మనం 7 7 8 8 అయితే గ్యారెంటీ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక 7 7 8 8 అయితే గ్యారెంటీ ఉంటుంది. వీళ్ళైతే రీజనబుల్నే చెప్పినారు రేట్లు అయితే. ఏం పేరు అండి నీ పేరు?
మణి.
మనీయా? నీ పేరే? మునిరాజు. మంచిగా చెప్పినావు రీజనబుల్గా రేట్లు. దగ్గరే చెప్పినావు. అందరూ 1,10,000 1,20,000 చెప్తున్నారు రేట్లు. పాల రేట్లు ఏమో మరి తగ్గినాయి, ఎట్లా మరి కొనేది?
ఏం అట్లా చెప్పేలే,
అంతే కదా. ఇప్పుడు పాల రేట్లు తగ్గినట్టు కొనాలా లేకపోతే ఎట్లా మరి వాళ్ళు చెప్పినట్టు కొనాలా?
చెప్పినట్లు వాళ్ళకి వచ్చిండే లేదు కదా,
వాళ్ళకి వచ్చింది లేదా మరి?
వచ్చిండేలే కదా.
ఎందుకని అట్లా పెంచినారు? ఎందుకని రేట్లు?
అంతా ఆవుల వ్యాపారంలా అంతా జనాలంతా పాలు పాలు
అందరు ఆవుల వ్యాపారాలకు వస్తున్నారు.
అంతా అయిపోయినారు.
ఏంటంటే ఇలా బాగా లాభాలు ఉన్నాయని వస్తున్నారా? ఇట్లా లాభాలు ఎక్కువ ఉన్నాయని వస్తున్నారా?
ఎట్లా పల్లెల్లో తక్కువ చేయలేదు, ఎవరి దగ్గర ఏం పల్లెల్లో ఈయన చేయలే.
సరే సరేనే బాబాయ్. చూడండి, ఒకటి బ్రీడ్ ఉంది ఆవు, మంచిగా ఉంది. చూడండి ఒకసారి ఏం చెప్తున్నాడో ఏందో. అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి, బాగానే ఉంది. ఒక 8 7 అట్లా వస్తుంది, బ్రీడ్ ఉంది కాబట్టి. సార్ కనుక్కుందాం రేట్ ఏం చెప్తున్నాడో, ఎన్ని పళ్ళు, ఎన్నో ఈత. నా ఓ నా ఏ పళ్ళు ఏంది?
1.10.
ఒకటి పదా?
1.10.
ఎన్ని పళ్ళు అనేది?
నాలుగు పళ్ళు.
4 పళ్ళా? ఇది ఎంత చెప్తున్నావు రేట్?
1.15.
1.15. తొలిసూరుదా?
తెలుసు.
రెండో ఈత?
ఫస్ట్ అయితే.
ఫస్ట్ ఈతనేనా? ఎన్ని వస్తాయి పాలు?
పాలు ఒక 20 లీటర్ పండి.
90 లోపల అవుతుందా? 90 వరకు, 90 లోపల ఏమైనా అవుతుందా?
లేదా లేదా, లక్ష తక్కువ ఇచ్చేలే.
తక్కువ ఇచ్చేది. ఆవు కండిషన్ తక్కువ ఉంది కానీ, ఆవు కండిషన్ తక్కువ ఉంది కదా,
ఏం లేదు, నీళ్ళు తాగిలేదు అంటే పొద్దున అది.
నీళ్ళు దాపలేదా?
పొద్దున 2 గంటలు వచ్చిండేది.
2 గంటలకు వచ్చినావా?
2 గంటలు వచ్చిండేది.
ఎందుకు 2 గంటలకి అంత తెల్లారు ఎవరు ఉండరా రైతులు?
1.15.
చూడండి ఫ్రెండ్స్, బ్రీడ్ అయితే బాగుంది ఆవు. ఓకేనా? ఇక్కడ ఒక ఆవు ఉంది చూద్దాం. తొలిసూరు కాబట్టి ఏం చెప్తున్నారు? సన్లు బాగున్నాయి చూడండి, నిప్పలు 8 8 గ్యారంటీ అయితే వస్తుంది, 7 7. ఎందుకంటే బ్రీడ్ని బట్టి సైజుని బట్టి చెప్తా. చూడండి, ఫస్ట్ లాక్టేషన్. ఎన్ని పళ్ళే?
4 పళ్ళు.
4 పళ్ళా? ఫస్టులా?
పశువులు.
ఏం చెప్తున్నావు రేటు?
1.55.
1.55 చెప్తున్నావా? ఇంకెంత ఉంది టైం?
ఇంకా 20 రోజులు ఉంది.
20 రోజులు ఉందా? మరి అంత రేటు చెప్తున్నా 1.55.
పల్లెల్లో ఇచ్చలేదా?
పల్లీలు వేయట్లేదా? అందరూ అంతే అంటారు మరి, కొంటున్నారు అమ్ముతున్నారు, ఇంకా ఆవులు దొరకట్లేదు, వాళ్ళు దంచుకుంటున్నారు.
ఇచ్చేది ఫైనల్
1.30 అయితే ఇచ్చేస్తా.
30. దగ్గరికి ఏం లేదా? ఒకటి వరకు ఏం లేదా?
తీసింది.
ఇచ్చిందే లేదు.
తీసింది. తీసింటే ఇంకేపులు పెట్టుకోవాలా?
ఆవు మంచి నెవరేస్తుంది చూడండి, కండిషన్ మీద 1.30 వరకు అయితే అవుతుంది చూడండి. కావు చిన్న ఉంది, జెర్సీ ఆవు ఉంది, చూద్దాం సార్. లైన్ బాగుంది చూడండి. ఒక 4-5 లీటర్లు వస్తుంది ఆవు అయితే. సార్ రేట్ ఏముందో కనుక్కుందాం. ఓ ఎన్నో అవుతుంది? ఎన్నో అవుతావు? బేరం అవుతుంది. ఎన్నో అయితే? ఎన్నో అవుతావు? బేరం అవుతుంది. రేట్ రేటు రేట్ 80. జెర్సీగా 80 అంట చూడండి. జెర్సీలకు కూడా 80 చెప్తున్నారు. ఒక 40-45 వరకు అయితే చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అన్నా ఫస్ట్లా రెండో వస్తులా? ఫస్టా సెకండా?
ఫస్ట్
ఫస్ట్ ఎన్ని పళ్ళు
పొల్లు తెలియదు వాళ్ళు, పొల్లు తెలియదు వాళ్ళు వస్తారు.
అన్నా? ఏం చెప్పినాడు రేటు మరి ఆయన?
రేట్ 1.40.
1.40 చెప్పినా. ఎంతవరకు ఇవ్వన్నాడు?
కుయ్యాలా కుయ్యాలా వాళ్ళే
ఏం వద్దులే, ఎంతవరకు ఇవ్వన్నాడు మనకి ఛానల్లోకి, ఛానల్ వీడియోలోకి?
తెలియదు.
పట్టుకుని చెప్పలేదా? ఒకటి వరకు అట్లా ఇయ్య.
1.40 చెప్పు అని చెప్పి.
1.40 చెప్పన్నాడు. ఒకవేళ బేరం వస్తే నాకు చెప్పన్నాడు, అంతేనా? అది చూడండి ఒకసారి. క్వాలిటీ.
చెప్తున్నానా?